జగిత్యాల జిల్లాలో భానుడి ప్రతాపానికి ప్రజలు అల్లాడిపోతున్నారు. వాతావరణ శాఖ అధికారులు జగిత్యాల జిల్లాలో ఉష్ణోగ్రతలు అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉందని ముందుగానే ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. జగిత్యాల జిల్లాలో మధ్యాహ్నం ఎండలు మండిపోయాయి. ఎండల దాటికి ప్రజలు ఇళ్లకే పరిమితమై రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. ఉదయం పది గంటల నుండి భానుడి భగభగలు ప్రారంభం కాగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జిల్లాలోని ధర్మపురి, నేరెళ్ళ గ్రామంలో అత్యధికంగా నలభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇబ్రహీంపట్నం మండలం గోదూరు గ్రామంలో నలభై ఆరు పాయింట్ మూడు డిగ్రీలుగా అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యాయి. జగిత్యాల్లో అత్యల్పంగా నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్లు అధికారులు తెలిపారు. పగటిపూట ప్రజలు బయటకు రావాలంటే బింబోలెత్తిపోతున్నారు. ఇప్పటికే వడదెబ్బ కారణంగా వెల్కటూరు ఎంఈఓ భూమయ్య మృతి చెందారు. ప్రస్తుతం మండుతున్న ఎండల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని, ఒకవేళ వచ్చినా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, గొడుగులు తలపాగా చుట్టుకొని రావాలని, పిల్లలు వృద్ధులు ఖచ్చితంగా ఇళ్లకే పరిమితం కావాలని సూచిస్తున్నారు. ఎండ రాకముందు ఉదయము సాయంత్రం వేళల్లోనే పనులు నిమిత్తము బయటకు వెళ్లాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరారు.
పోరా అన్న.
ఎండగా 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 ఎండగా.